హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. వేయించిన వేరుశనగపప్పు తినటం చాలామందికి అలవాటు ఉంటుంది కదండి. అవి తింటే ఎంత మంచిదనేది, అసలు ఏమొస్తుంది మనకి ఈ వేరుశనగపప్పు తింటే అనేది, అందులో ఏముంటాయి మనకి మేలు చేసేవి అనేది మొత్తం. ఈ వేరుశనగపప్పు పొట్టుతో తినేవాళ్ళు ఉంటారు, పొట్టు తీసి తినేవాళ్ళు ఉంటారండి. ఆ వేరుశనగపప్పు తీసుకొని పొట్టు తీసేసి తినాలి అనుకున్న వాళ్ళకి ఒల్చుకోవాలి అంటే ఈజీ మార్గం నేను ఈరోజు మీకు చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఒక డబ్బాలో వేయించిన పప్పును నేను ఒక మూడు కేజీలు పప్పుని వేశానండి. ఆ మూడు కేజీలు కూడా మనం ఈజీగా పప్పు గుత్తితోటి మనం అలా రోట్లో కనుక రోకలితే మనం ఎలా అంటామో అలా స్లోగా స్మూత్గా చిన్నగా ఇలా పప్పు గుత్తి తీసుకొని మనం అలా కనుక ఆ పప్పు మీద వేసి దంపాము అంటే మనకి పొట్టు అనేది ఈజీగా మనకి చేతికి శ్రమ లేకుండా మనం అదేదో చేతులకు ఒక ఎక్సర్సైజ్ చేసిన విధంగా మనకి ఆ పొట్టు అంతా ఊడిపోతుందండి. కానీ ఒక్కటి చెప్తున్నానండి, పొట్టుతోటి తింటేనే చాలా చాలా మంచిదండి. ఎవరైనా తినాలి అనుకుంటే పొట్టుతో తినేసి తినటం అయిపోయిన తర్వాత చిన్న బెల్లం ముక్కని మీరు నోట్లో వేసుకోండి. ఎందుకంటే వేరుశనగపప్పు ఎంత తిన్నా కూడా మంచిదే, కానీ తినిన తర్వాత బెల్లం వేసుకుంటే కొంచెం పొట్టలో నొప్పిగా అరగటం, అరగలేదని అనుకునే వాళ్ళు ఉంటారు. అరగటం కానివ్వండి, అంతా కూడా ఆ బెల్లం ముక్క వల్ల మీకు బాగుంటుందన్నమాట. ఇక ఇంత సింపుల్గా మీరు పొట్టు తీసుకోవచ్చు అనేది చెప్పాను కదండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. ఇందులో ఎక్కువగా ఈ వేరుశనగ పప్పులో, వేయించిన వేరుశనగ పప్పులో మెగ్నీషియం, ఐరన్ అనేది పుష్కలంగా ఉంటుందండి. రోజుకి గుప్పెడు పల్లి పప్పులు కనుక తింటే మీకు ఆరోగ్యం అనేది చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరు కూడా గుప్పెడు పల్లీలు తినండి, చిన్న బెల్లం ముక్కని నోట్లో వేసుకోండి, మీకు ఆరోగ్యం బాగుంటుందన్నమాట. ఆరోగ్యంగా ఉండొచ్చు. వీటిని రోజుకి గుప్పెడు పప్పులు, పిల్లలైతే రెండు మూడు గుప్పెళ్ళు తినొచ్చండి. పెద్దవాళ్ళు రోజుకి ఒక గుప్పెడు పప్పులు తినటం వల్ల గుండె జబ్బుల్ని ఇరవై శాతం వరకు తగ్గించుకోవచ్చని మనకి తాజా అధ్యయనాలు చెప్తున్నాయండి. మీరు రోజుకి ఒక గుప్పెడు పప్పు తినాలి అంటే ఇలాంటి సన్నగా ఉండే వేరుశెనగపప్పు నాటు ఉంటాయి కదండి, అవి తీసుకొని తినండి. తియ్యగా ఉంటుంది పప్పు అనేది. ఇలా చక్కగా పొట్టు తీసుకోవాలి అంటే తీసుకోండి, పొట్టుతో తింటే ఇంకా ఆరోగ్యానికి మంచిది. ఇలా పొట్టుని చెరిగి చూపిస్తున్నాను చూడండి మీకు. అలా ఒక టూ టైమ్స్ కనుక మనం పప్పు గుత్తితో అలా చేసుకున్నామంటే ఉన్న పప్పు మొత్తం పొట్టు ఊడిపోతుందండి. చాలా సింపుల్గా ఈజీగా వేరుశెనగపప్పు పొట్టు ఎలా తీసుకోవాలి, ఇవి తింటే మనకి ఎంత మంచిది ఆరోగ్యానికి అనేది నేను చెప్పాను కదండి. మీరు కూడా తిని మీ ఆరోగ్యాన్ని పెంచుకోండి. అంతేకాదండి, శరీరానికి మేలు చేసే యాంటీ ఆక్సిడెంట్లు ఇందులో ఎక్కువగా ఉంటాయి. Vitamin E, niacin, protein, manganese వేరుశనగల్లో అధికంగా ఉంటుందండి. ఇక ఆలోచించకుండా రోజుకి గుప్పెడు వేరుశనగ పప్పులు తినండి. ఇక ఈ బాటిల్ ఏంటో అనుకుంటున్నారో, లిప్ సీరం అండి. మీ పెదవులు బాగా నల్లగా ఉన్నా, పొలుసులు రేగిపోయినా, ఆ పొలుసు ఇలా తీస్తే బ్లడ్ వస్తుందా, బాగా కర్రీగా ఉన్నాయా, మీ చుట్టలు తాగుతున్నారా, సిగరెట్లు తాగుతున్నారా, లేదంటే టీ తాగినా పెదాలకి వాటికి అంటుకొని నల్లగా అవుతున్నాయా, బాగా ఎండలో ఎక్కువగా ఉంటారా, మీకు పుట్టుకతోటే పెదవులు నల్లగా ఉన్నాయా, ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా ఈ లిప్ సీరం అనేది ఒక బాటిల్ తీసుకొని వాడుకోండి. నేను హ్యాండ్ మీద ఎలా అయితే మీకు పెట్టి చూపిస్తున్నానో అలాగే మీ పెదవుల మీద అప్లై చేసుకోండి. చక్కగా నో కెమికల్స్ తోటి తయారు చేయబడిన ఈ లిప్ సీరం అనేది మీ పిల్లలు, పెద్దవాళ్ళు అందరు కూడా వాడుకొని ఒక్క బాటిల్ అయితే సరిపోతుందండి. మీరు హ్యాండ్ బ్యాగ్లో ఒక బాటిల్ వేసుకొని వెళ్ళొచ్చు. ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు మధ్య మధ్యలో టూ టైమ్స్ అలా అప్లై చేసుకోవచ్చు. ఇంట్లో ఒకటి ఉంచుకోవచ్చు. అలా అందరూ టూ టూ తీసుకుంటున్నారండి బాటిల్స్. చక్కగా మంచి షైనింగ్తో, మెరుపుతో మీకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, అందాన్ని కూడా ఇస్తుందండి ఈ లిప్ సీరం అనేది. త్వరపడండి, స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో ఎప్పుడూ ఉంటాయండి.